నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈ రోజు మనతో ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే మౌనిక.
మేడం, ఎప్పటిలాగే వాళ్ళ సమస్యల్ని మీతో పంచుకోవడానికి ఒక కాలర్ లైన్లో ఉన్నారు. వారితో మాట్లాడతాం.
షూర్.
హలో, చెప్పండి మేడం.
అమ్మ, మీ పేరు?
పార్వతి మేడం.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
మేము ఇక్కడ కుప్పం మేడం. కుప్పం నుంచి 10 కిలోమీటర్ మా ఊరు.
ఓకేనండి, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే మేడం.
పార్వతి గారు చెప్పండి అమ్మా, ఏంటి ప్రాబ్లం మీది?
మా ఆయన కొంచెము ఎప్పుడు చూసినా గొడవ మేడం, కొట్టేస్తాడు. ఇప్పుడు ఒక డిసెంబర్ 20 పెళ్ళయ్యా 11 సంవత్సరాలు అవుతుంది మేడం.
మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? ఆ!
ఇద్దరు బాబులు ఉండారు. 10 సంవత్సరాల బాబు ఒకడు, 4 సంవత్సరాల బాబు ఒకడు ఉండారు.
మీ ఆయన ఏం చేస్తారు? మీరేం చేస్తారు?
మా ఆయన ఫస్ట్ బెంగళూరులో ఉన్నప్పుడు లేట్ పనికి పోతా అన్నాడు.
ఆ!
ఇప్పుడు అక్కడ ఉండేసి నేను రెండో బాబు డెలివరీ అయ్యి ఇక్కడ వచ్చాను మా ఊరికి.
హ్మ్.
ఆయన అక్కడే ఉండి ఒక అమ్మాయిని చేసుకొని తోడుకొని అంతా వెళ్ళిపోయినాడు అక్కడే. 20 రోజులు కనపడలేదు లాక్డౌన్ లో.
హ్మ్.
అన్నాక అక్కడ వాళ్ళంతా కంప్లీట్ ఇచ్చి మళ్ళా వాళ్ళకి దొరికి పట్టుకొచ్చి అన్నాక ఆ అమ్మాయిని ఇంటికి పంపించి మా ఆయన నాకు కూడా పంపించేశారు.
హ్మ్.
బెంగళూరుకి ఇంకా పంపించేద్దామా, అక్కడే మీ ఊరికల్లా పెట్టుకొని. సరే అని మేము మా ఊర్లోనే ఇక్కడే ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంట్లో. గార్మెంట్స్ పోతా ఉంటుంది మేడం. 1.75 సంవత్సరం అయిపోయింది. అక్కడ ఎవరో ఇద్దరు అమ్మాయిలతో మాట్లాడతా, నాకు నేను ఇద్దరు అక్కడే పోతాము, కానీ మాట్లాడే నాకు వెళ్ళే వాళ్ళు వేరే పక్క ఉంటారు, మేము వేరే పక్క ఉంటాము. ఫోన్లో ఏమో మాట్లాడుకుంటారు అని చెప్పి ఒక 20 డిసెంబర్ ఒక నెల నుంచి నన్ను ఎక్కువ ఫోన్ కంతా లాక్ పెట్టుకునేసా, వాట్సాప్ కంతా లాక్ పెట్టుకునేసా.
హ్మ్.
నైట్ లో 11 పోయిన బాత్రూమ్ పోయేది, పొద్దున్నే 7:30 7 గంటలకంతా బాత్రూమ్ పోతే 10-15 నిమిషాలు వచ్చేది ఫోన్ ఎత్తుకొని పోతాడు.
హ్మ్.
ఏం చేస్తావు అట్లా ఎత్తుకొని పోయి అని అడిగితే, నీకేం ఇప్పుడు ఏమిటి అట్లా సౌండే లేకుండా ఏమిటి అట్లా ఫోన్ ఎత్తుకోపోయేది ఎప్పుడు నువ్వు ఎందుకు లాక్లు పెట్టినావు అంటే, అవును నువ్వు చేస్తాను చూడు ఏం చేస్తాను, సరిగా చేసిపోతాను చూడు ఈసారి అనేది. దానికి ముందంతా అప్పుడప్పుడు నేను దాని దగ్గరికి పోతాను, అది 3 ఏళ్ళు 2 ఏళ్ళు అయినాక వస్తానని చెప్పిండాను, దాని అవే పోతాను అని అట్లానే మన గొడవ చేసుకొని డిసెంబర్ 20వ తేదీ అనవసరంగా నేను సిగరెట్ తెచ్చి లేదని చెప్పి కొట్టేశాడు మేడం నన్ను.
హ్మ్.
కొట్టేసి మా నాయన నన్ను అదే చెడ్డ మాటలంతా అని కొడతా ఉంటే మా నాయన తిరిగి కొట్టేసిపోయిన దానికి గొడవాడుకొని వెళ్ళిపోయినాడు. సరే వాళ్ళ ఊర్లో ఏమో ఉంటుంది అనుకుంటే బెంగళూరుకు వాళ్ళే ఫోను డబ్బులు అంతా సిమ్ అంతా ఇచ్చారు, బెంగళూరుకు పంపించినారు. ఫస్ట్ ఆడ పని చేసుకుని ఆ అమ్మాయిని తోడుకొని వెళ్ళిపోయినా అదే ప్లేస్ లో పోయి అదే ఫ్యాక్టరీలో పని చేరిండారు. ఆ అమ్మాయి ఫస్ట్ ఆ ఇంట్లో ఉన్నా అదే ఇంట్లోనే ఉంది. అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదంట.
అంటే ఇప్పుడు మీరంతా అడగలేదా అండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఆయన్ని?
అడిగిందే అంత తోడుకొని వచ్చేసింది కదా, అడిగితే అవును నేను అట్లా చేస్తాను నువ్వు చూసివా అని చెప్పి అడుగుతాడు. ఏమన్నా ఇట్లా ఏమన్నా డౌట్ వచ్చి అడిగితే మనం నన్ను ఇట్లా డౌట్ పడతావా అంటావు. ఇప్పుడు మేడం బెంగళూరులో ఉండే వాళ్ళు చెప్తారు, ఇక్కడ వచ్చినాక ఎవరు మీ ఫ్యాక్టరీలో ఉండే అమ్మాయి రమ్య అంట, ఆ అమ్మాయి మాట్లాడుతా ఉంది. సరే మేడం బెంగళూరులో ఉండేవానికి మా ఫ్యాక్టరీలో ఉండే అమ్మాయి పేరు ఎట్లా తెలుస్తుంది మేడం?
హ్మ్. ఎలా తెలిసిందంటావు?
అదే వీళ్ళు మాట్లాడింది ఏది వాళ్ళు మాట్లాడుకో ఉండారు.
ఓకే. హ్మ్.
మా ఆయన అమ్మాయి దగ్గర మాట్లాడింది ఇది వాళ్ళు చూసిండారు. వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ ఒక అబ్బాయి, అందుకనేసి వీడి తప్పు ఉంది కానీ ఇంక వీడు వచ్చినాడు కాబట్టి మనం చూడాలి అనేసి ఏదో ఒక రోజు ఏమో వాళ్ళ ఇంట్లో పెట్టుకొని మళ్ళా పని ఆడ అడుక్కోమని ఆడికే ఫ్యాక్టరీ వాళ్ళే రూమ్ చూసినట్లు ఆడిపోయి ఉండి అప్పుడు ఆ అమ్మాయిని రిక్వెస్ట్ చేసుకుందాము, నేను వచ్చేయండి అని చూడి మీకోసమే అని ఉందంట. ఇట్లా వదలొద్దు, మళ్ళీ వాడు తోడుకొని ఇంకెక్కడన్నా వెళ్ళిపోయాను, వచ్చి తోడుకొని పోయి ఈడే ఉన్నాడని వాళ్ళకి తెలియకుండా మాకు చెప్పారు మేడం.
ఆ!
మేము 10,000 రూపాయలు కారు పెట్టుకొని పోయి పోచి పని చేస్తా ఉండే, రమ్మంటే రాలేదు, నేను వచ్చేలేదు నేను పండుగ వస్తాను అని చెప్పేసి నన్ను సరే నేను ఈడే నీ కూడానే ఉంటాను, నీ కూడానే వస్తాను అని దానికి నాడే కొట్టాడు. కొట్టేసి సరేరా నేను కార్లో అంత వచ్చేలా ట్రైన్ లో పోదాము అనేసి నన్ను తోడుకుపోయి అక్కడ బస్ స్టాండ్ లో వదిలేసి బండిలో ఎక్కడ రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ పోయి ఆడిపోతే లిఫ్ట్ ఆడుకొని బండిలో వెళ్ళిపోయా.
హ్మ్.
నేను ఆడే ఉండిపోతున్నాను. మా నాయన వాళ్ళు కార్లో వచ్చిండ్రు కాబట్టి మేము పోయింటిని, వాళ్ళు భోజనం చేస్తా ఉంటే ఫోన్ చేసి ఇట్లా వదిలేసి వెళ్ళిపోయింది రాండి అని అడ్రస్ చెప్పి మళ్ళీ వాళ్ళు కూడా వస్తుంది కార్లో. అన్నకు వచ్చి రెండో రోజు ఫోన్ చేసి మా వాళ్ళకి చెప్పినా నేను ఇక్కడ వచ్చినాను మీరేమో మాట్లాడాలంటారు కదా రాండా అని. వాళ్ళు ఊరికి ఆయనకి ఇట్లే ఊర్లో పెద్ద మనుషులు తోడుకుపోయినా ఏం గొడవ అప్ప ఎందుకు ఇట్లా చేస్తుంది అంటే నన్ను ఎట్లా అంటే అట్లా అడుగుతుంది, ఎట్లా అంటే అట్లా తిడుతుంది అని చెప్పాను. నా ఎందుకు తిడతాను, నన్ను సిగరెట్ తెమ్మంటాడు, నేను ఎప్పుడన్నా తెచ్చిచ్చిందానా అంటే వాళ్ళు సరే అమ్మా ఏమో అడిగేసి కదా ఒకటి తెచ్చిచ్చేసింటే పోయింది కదా అని చెప్తారు.
హ్మ్.
నేను ఎప్పుడన్నా తెచ్చిచ్చింటే కదా నేను తెచ్చిచ్చేకి, నువ్వు కావాల్సిందనా తెమ్మని చెప్పి జగడమాడి కదా నన్ను కొట్టేసిపోతుంది నువ్వు, అది కదా అడగల్లా.
ఇదెప్పుడు జరిగిందమ్మా? సిగరెట్ తీసుకురమ్మంటే నువ్వు తీసుకురాకపోవడం, కొట్టడం జరిగి ఎన్ని సంవత్సరాలయింది?
డిసెంబర్ 20వ తారీఖు జరిగింది మేడం. ఆయన వెళ్ళిపోయి నాకు 20 రోజులు కనపడలేదు, బెంగళూరులోనే ఉన్నాడు. కానీ వాళ్ళ ఊరు మా ఊరు నుంచి కుప్పం వాళ్ళ ఊరు.
ఏ సంవత్సరం? ఏది 2 మంత్స్ బ్యాకా? ఎప్పుడు?
అవును అవును మేడం, పోయింది డిసెంబర్ లో.
2 నెలల క్రితం. ఆ! ఓకే.
అప్పుడు కానీ పోయినాం, మాట్లాడుకుని అంతా సరే అయింది అంతా.
హ్మ్.
ఇప్పుడు వచ్చి అక్కడే ఉండమన్నారు. ఇల్లు సరిగ్గా లేదు మేడం ఆడ, అందుకనేసి 3 నెలలు ఇల్లు రెడీ చేసుకుందాము అనేసి ఇక్కడ మా అమ్మ వాళ్ళు మాకు సపరేట్ గా ఇల్లు ఇచ్చిండారు, అక్కడే ఉండాము.
హ్మ్.
కానీ ఇప్పుడు రోజు ఫస్ట్ లో నైట్ లో తెచ్చి పెట్టుకుంటాడు, నైట్ తాగేది. ఆ అమ్మాయి గురించి రాత్రి కూడా అడుగుతాడు మేడం, నీకేం కష్టము, అమ్మాయిని తెచ్చి పెట్టుకుందాము, నువ్వు చెప్పినట్లు ఉంటుంది, నేను తాళి కట్టింది భార్య అది.
హ్మ్. హ్మ్.
ఆది తాళి కట్టిన భార్య అయితే నేను ఎవరు, అందరు మనుషులు పెళ్లి చేసుకున్నాను, ఇద్దరు బిడ్డలు అయినారు, నేనంటే నువ్వు పెండ్లామే, నువ్వు ఫస్ట్ పెండ్లాము అని ఎంత అంటాడు.
హ్మ్.
నాకేమంటే ఇప్పుడు మేడం నాకు కనిపెట్టేకైతా ఉండలేదు. ఈయన వాళ్ళ దగ్గర మాట్లాడుతూ ఉండారా, ఇప్పుడు ఇక్కడ రమ్య అనే అమ్మాయి అంటే వాళ్ళ దగ్గర మాట్లాడుతూ ఉండారా, నాకు ఏమి తెలుస్తా ఉండలేదు, ఫోన్ ఎత్తుకుపోతా ఉండలేదు. కానీ వాళ్ళ చిన్న ఆయన వాళ్ళ ఇంటికి పొద్దున్న ఇక్కడి నుంచి 10 కిలోమీటర్ మేడం, అక్కడే పనికి పోవాలి, ఆ పక్క కొంచెం ఇంకో 2 కిలోమీటర్లు.
ఆ!
ఫస్ట్ వాళ్ళ ఇంటికి పోయేసి అలా పనికి పోతాడు, మళ్ళీ సాయంత్రం వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చేసి పోయేసి మళ్ళీ ఇంటికి వస్తాడు. ఎందుకు పోతావు, అక్కడ ఒకరు చెప్పి ఫోన్ ఉన్నట్లుంది మీ ఆయన దగ్గరే, వాళ్ళ చిన్న ఆయన ఇస్తా ఉన్నట్లున్నాడు, వాళ్ళు తాకట్టు పెట్టుకుంటారు కదా ఫోన్ లో, అట్లేమో తెచ్చి పెట్టుకుంటారు వాళ్ళు, అట్లా ఇది ఏదో ఇచ్చిన్నారు అని చెప్పి నాకు అదొక డౌట్.
హ్మ్.
కానీ వీళ్ళు మాట్లాడేది చూస్తే నాకు ఏమో మళ్ళీ ఏమో చేస్తాడు అనేది నాకు భయం. ఇప్పుడు 2 సార్లు ఇట్లా అయిపోయింది కదా, ఫస్ట్ తోడుకోపోయేసి ఇప్పుడు చెప్పుకొని చెప్పుకొని మళ్ళీ కొట్టేసి ఊరికి గొడవాడు వెళ్ళిపోయా. ఇప్పుడు మళ్ళా అందుకు ఇంటికి గొడవాడుతూనే ఉన్నాడు.
కాదమ్మా, ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు. నువ్వేమన్నా పని చేస్తున్నావా?
నేను గార్మెంట్స్ పోతాను మేడం, పొద్దున్న 7:30 పోతే బస్సులో మళ్ళీ నైట్ 7:30
ఎంతొస్తదమ్మా సాలరీ ఎంతొస్తది?
అక్కడ మాకు లీవ్ వేయకుండా పోతే అటోనస్ బోనస్ అంతా చేరి 8,500 వస్తుంది మేడం.
8,500.
దాంట్లో సిఎఫ్ ఈఎస్సి అంతా పట్టుకొని బస్ అంతా పట్టుకొని వస్తుంది మేడం మాకు.
మరి నువ్వు జాబ్‌కెళ్తుంటే మరి ఇంట్లో పిల్లల్ని ఎవరు చూస్తున్నారు?
పిల్లలు మా అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చినాం మేడం. మా ఆయన వాళ్ళ అమ్మ నాన్న కూడా లేరు.
ఆ!
వాళ్ళ అమ్మ 2 సంవత్సరాల ముందు చనిపోయింది. వాళ్ళ నాన్న ఆయన 15 సంవత్సరాలు ఉన్నప్పుడే చనిపోయారంట. ఆయన ఒకరే కొడుకు.
హ్మ్.
వాళ్ళ చిన్న ఆయన వాళ్ళు వచ్చి అడిగి చేసుకుంది నన్ను, ఇట్లా మా ఆయన కొడుకే మేముండాము ఇయ్యండా అనేసి.
ఓకే.
అంటే వాళ్ళ చిన్న ఆయన భార్య మా ఊరే అయ్యమ్మది.
మరి మీ అత్తగారు ఎక్కడుంటారు?
వాళ్ళు చూసి అది లేదు, ఆమె 2 సంవత్సరాలు అయింది చనిపోయింది.
ఆవిడే చనిపోయింది. వాళ్ళ నాన్న మీ పెళ్ళప్పటి నుంచే లేడు. మరి ఇతను ఇట్లా తప్పులు చేస్తుంటే ఇతన్ని కంట్రోల్ చేసే వ్యక్తులు ఎవరు?
మా ఆయన చేసేకి ఎవరు లేదు మేడం. ఇంకా
ఇతనికి కంట్రోల్ చేయడానికి ఎవ్వరూ లేరు. ఇక ఎవరు చెప్పినా ఇనడు కాబట్టి గాలికి తిరుగుతున్నాడు. కాదమ్మా, ఇప్పుడు ఇతనికి చెప్పేవాళ్ళు అమ్మా నాన్న లేరు, అన్నదమ్ములు లేరు, ఎవ్వడూ లేడు. దానివల్ల భార్య పిల్లలంటే రెస్పెక్ట్ లేదు.
అవును మేడం.
భార్యను జాగ్రత్తగా చూసుకుందాం అన్న గౌరవం లేదు. ఆయన అక్రమ సంబంధాలు పెట్టుకుని ఆయన గాలి తిరుగుళ్ళు ఆయన తిరుగుతున్నాడు.
అవును మేడం. అవును మేడం,
ఇప్పుడు మీరిద్దరూ కలిసున్నారా? దూరంగా ఉంటున్నారమ్మా?
కలిసే ఉందాం అంటే నాకు దూరం పెడతాడు. అప్పుడు 2 రోజులు చూడను చూస్తే నన్నంతా కొట్టాడు కూడా వాళ్ళే ఎదురుగానే పక్కన కూర్చొని దానికి.
ఓర్ని! ఆ!
కానీ నేను ఇంకా అట్లా వదిలితే ఎట్లా మళ్ళా దూరం అయిపోతాడని నేనే దగ్గర అవుతాను.
వెరీ గుడ్ అమ్మా. మంచిదానివి. ఆ! బాధపడకమ్మా, చెప్పు.
నాకు ఏమి లేదు మేడం, నాకు కనిపెట్టేకైతే మీరైతే కనిపెడతారు కదా, కావాలంటే ఆయనకు నా ఫోన్ నా సిమ్మే కావాలంటే ఇచ్చేసి పెట్టుకో అని చెప్పి చేస్తాను. ఎవరికన్నా చేస్తారా ఏం మాట్లాడతారని మీరే కనిపెట్టాలి మేడం. మాకేమంటే మా అమ్మ చనిపోయి సంవత్సరం అయితే ఉంది, మాకు
అరే భాయ్! నీకు అమ్మ లేదా?
లేదు. మా నాన్న ఒకడే, ఆయనకి 63 సంవత్సరాలు. మా తమ్ముడు చిన్నోడు మేడం, వానికి 23 సంవత్సరాలు, వానికి మొన్ననే పెళ్ళయ్యా. మా అక్క ఒంట్లో బాగలేదు, ఆ అమ్మకి పెళ్లి చేయలేదు. మా అక్కే మా పిల్లల్ని చూసుకునేది. ఇంకా మా చెల్లెలు ఉంది, మా చెల్లెలు ఆ అమ్మాయి చదువుకొనింది, జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయికి ఇంకా పెళ్లి చేయలేదు మేడం, 26 సంవత్సరాలు అయితే ఉంది. మా అమ్మకి కొంచెం ఒంట్లో బాగలేకుండా మా అమ్మకి అప్పులు చేసేస్తుంది హాస్పిటల్కి అంతా. కాబట్టి మా చెల్లి పెళ్లి చేసే డబ్బులు అప్పులుంది.
ఇప్పుడు మీ తమ్ముడు పెళ్లి అవ్వలేదు, మీ చెల్లి పెళ్లి అవ్వలేదు, మీ అక్క పెళ్లి అవ్వలా.
మా తమ్ముడు పెళ్లి చేసినాం మొన్నే ఒక 2 నవంబర్ 30 తారీఖున
పోనీలేమ్మా. ఆ!
చేసినాము. అంటే ఒక అమ్మాయి ఉంది, వాళ్ళు చూసుకోండి. మా అమ్మ
మరిప్పుడు మీ అక్క, మీ చెల్లి, మీ నాన్న ఉంటున్నారా?
ఉండారు.
వాళ్ళ దగ్గర మీ పిల్లల్ని కూడా వదిలి నువ్వు పనికెళ్తున్నావు.
అవును మేడం, మా చెల్లెలు జాబ్ చేస్తుంది.
హ్మ్.
మా అక్క చూసుకుంటారు, మా నాన్న చూసుకుంటారు మా పిల్లల్ని. మేము 7:30కే వెళ్ళిపోతే మా పెద్ద కొడుకుని స్కూల్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అంటే మేడం నాకు అర్థం కాలే, సపరేట్ గానా?
ఇప్పుడు ఈయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఎంత కాలం అయిందమ్మా? ఇప్పుడు మీ ఆయన్ని పిలిపించమంటున్నావు గదా! ఎక్కడున్నాడు మీ ఆయన?
లేదు, ఇప్పుడు మాతోనే ఉండారు.
హ్మ్.
ఇప్పుడు ఒక వారం నుంచి పండుగ అయింది కదా, పండుగ ముందు శనివారమే పంచాయతీ చేసినారు. అన్నాక పండుగ అయిన 2 రోజులకి అక్కడే ఉందాము, ఇల్లు రెడీ చేయాలంటావు కదా, నేను నిన్నంతా ఇడిచింది. ఫస్ట్ నాకు చెప్పినాడు, చూడు నువ్వు మీ ఊర్లో ఉండు, నేను మా అన్నయ్య ఇంట్లో ఉంటాను, 3 నెలలు ఇల్లు రెడీ చేసే వరకు అని.
హ్మ్. హ్మ్.
నేనంతా ఇడిచి ఉండేలేదు, నువ్వు ఆడుంటే ఆడే ఉంటాను నీకు ఇట్లు కాదు, నీకు ఏమో నీకు చేస్తేనే అని అంతా చెప్పుకొని సరే అని చెప్పిందని ఇక్కడ తోడుకొచ్చి ఉన్నాడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా అంటే పక్కింట్లో మాది, మా అమ్మ వాళ్ళ ఇంట్లో లేదు, మేము సపరేట్ గా ఉందాము.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ అది ఈ రోజు నాకు ఇట్లా ఊరికి అట్లా అట్లా అది ఆ అమ్మాయి గురించి ఈ అమ్మాయి గురించి చెప్తాను, దాన్ని తోడుకొస్తే ఏమి, దాన్ని పెట్టుకుంటే ఏమి, ఎవరు అయితే ఒప్పుకుంటారు మేడం. నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు వేరే దాన్ని నేను ఎందుకు నేను చెప్తాను, నీకెందుకు ఆ పని, నువ్వు కావాలంటే ఇంట్లో నేను సంపాదించుకో చేస్తానని అంతా చెప్తాను.
హ్మ్.
నాకేమి చెయ్యి కాలు బాగుండాలి, నేను సంతోషంగా ఉండాలంటే అది ఉండాలా, ఏమో అది వస్తే నాకు ఒక సంతోషము, నేను నాకు ఎవరిని చూసేలేదు, ఆ బిడ్డల్ని చూసేలేదు, చెప్పినట్లు వింటాను అంటాడు.
హ్మ్.
అంటే దాని తోడుకోరాకపోతే నువ్వు ఆ బిడ్డలన్నా చూస్తా ఉంటావా?
ఇప్పుడు మొన్న పంచాయతీ జరిగిందిగమ్మా. పంచాయతీలో ఏం ఒప్పుకున్నాడు? ఇక నుంచి జాగ్రత్తగా ఉంటానని.
ఏం వాళ్ళు అయ్యో వాళ్ళు ఏమీ అడగలేదు మేడం. సరే మా మగోడు తాగుతాడు, ఏ ఎవరు తాగేది ఈ కాలము, ఈడి పోని ఏదో మీ రాత ఏం చేయది, ఏదో కలిసి ఉండండి, బిడ్డలు ఉండారు, వాళ్ళ జీవితం నాశనం చేయొద్దండా, అప్ప ఎలా బాగుండు అంటే అవునా అవునా అని.
హ్మ్.
కానీ ఇప్పుడు మా ఊర్లోనే వచ్చి పొద్దున్న కూడా పోయి కళ్ళు తాగేసి వచ్చినారు మేడం. అదే కొనుక్కోండి ఇప్పుడు
అరెరే!
నైట్ కూడా తెచ్చి ఇంట్లో పెట్టుకోండాడు. నైట్ తాగే మొన్న నైట్ తాగినాడు. నైట్ తాగేసి ఆ మాటలు అంతా చెప్పా, తోడుకొస్తే నీకేం బాధ, ముగ్గురు కలిసి ఉందాము, అట్లా బిడ్డల కంటే ఒక ఆడబిడ్డ కాండ్లే, మనకు బిడ్డలు ఆడబిడ్డ లేదు కదా అని అంటాడు మేడం.
హ్మ్. అమ్మో! <chuckles> ఇప్పుడేంటి మీ పెద్ద మనుషులు పంచాయతీ చేస్తే ఇదేదో నీతో 1 వీక్ నుంచి కలిసుంటున్నాడు గానీ, అప్పటి నుంచి తాగుతున్నాడు.
ఎట్లా మేడం నేను?
తాగినయి ఎదురు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటున్నాడు. మళ్ళీ అయిపోతే స్టోరేజ్ వెంటనే గబగబా తాగాలని. ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీతో పాటు ఉంచుతానంటున్నాడా?
అట్లానే అంటాడు.
అస్
నువ్వు పోయింటివి కదా, దాన్ని చూడనే లేదంటావు, ఎట్లా మాట్లాడతావు నువ్వు?
ఆ!
నేనేం పోతాను వాళ్ళ ఇంటికి, నువ్వు ఒప్పుకుంటే డైరెక్ట్ గా పోయి వాళ్ళని అడిగి ఆ బిడ్డకి ఎట్లున్నా చెప్పిందంటారు, నేను లైనాకి వస్తానని, నువ్వు ఒప్పుకోండవు అని చెప్పి నేను తోడుకొస్తాను,
అమ్మో!
నువ్వు ఒప్పుకోండవు అంటే ఆరంభంగా వస్తుంది.
మరి ఈ విషయం నువ్వు పెద్ద మనుషులతో చెప్పలేదా? ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఆ పిల్లని తెచ్చి నాతో పాటు కాపురానికి పెడతానంటున్నాడు. నేనెట్లా ఒప్పుకోవాలని?
అయ్యో వాళ్ళకే ఆ రోజు చెప్పిన ఒక అమ్మాయినంతా పిలుచుకోపోయినా అప్పుడంతా నేను 1,00,000 రూపాయలు అప్పు చేసి పోలీస్ స్టేషన్ లో అంతా ఖర్చు పెట్టి తోడుకొచ్చిన్నాను, ఇట్లంతా చేసి అంటే నలుగురు ఉన్నారు కదా నలుగురితో పోతాను ఇడి అని అంటాడంట.
అమ్మో!
అంటాడు. అట్లంతా అనకూడదప్ప, అదంతా ఇడి కోపంలో అన్ని
సరే అమ్మా. ఇప్పుడు మీ డౌట్ ఏంటి? మమ్మల్ని ఏమి అడుగుదాం అనుకుంటున్నావు? మీ డౌట్స్ ఏంటమ్మా?
అంటే నాకేమీ లేదు మేడం, అది ఇట్లా చేస్తా ఉన్నాడు కదా, నాకు తెలియకుండా ఫ్యాక్టరీలో ఒక అమ్మాయి దగ్గర మాట్లాడుతా ఉన్నాడంట.
హ్మ్.
కానీ నాకు కనిపెట్టే అవుతా ఉండలే. ఎలా అంటే నేను నాకు అట్లా ఫోన్లో అంతా నాకు అంతగా ఏమీ వచ్చేయడం. పొద్దున్నే కూడా నంబర్ పెడదామంటే వేరే వాళ్ళని అడిగి నంబర్ ఎట్లా పెట్టాలా దీంట్లోకి అని చెప్పాను. నాకు అంతగా ఏం తెలియదు మేడం ఫోన్ లో.
కాదమ్మా. ఇప్పుడు ఒక అమ్మాయితో సంబంధం ఉంది. ఆ అమ్మాయి కాకుండా ఇంకొక అమ్మాయితో మాట్లాడుతున్నాడా?
ఇంకా అయ్యో ఈ అమ్మాయి ఇప్పుడు వెళ్ళి చూడు 20 రోజులు ముందర, అప్పుడు ఇంకొక అమ్మాయి దగ్గర మాట్లాడుతా ఉండి ఆ అమ్మాయి ఫోన్ చేసి వీడు ఫోన్ ఎత్తలేదని, అంటే ఫోన్ అంతా వదిలేసి వెళ్ళిపోయిండే, ఫోన్ ఎత్తలేదని ఆ అమ్మాయి చేసి మా మొగుడే అనుకొని మా తమ్ముడి దగ్గర మాట్లాడింది.
ఆ! ఆ! ఓర్ని! ఆ!
అన్నాక వాళ్ళు ఆ ఇది నంబర్ వచ్చిందన్న బెంగళూరులో ఒక ఫ్రెండ్ ఉన్నాడు చిన్నోడు, ఆ చిన్నోడు పేరు వేసినాడు.
ఆ!
నాకేం భయం ఎత్తేసా, సో వీడు బెంగళూరు చంపి మళ్ళీ అందుకే తెలుసుకొని వెళ్తేనేమో అందుకే బెంగళూరు చిన్నోడు ఫోన్ చేసినాడు అని నేను మళ్ళీ రిపీట్ చేస్తే వాళ్ళు మొగుడెత్తా.
ఆ!
ఎవరు మీరు అంటే మీరెవరు అంటే 3:30లో ఫోన్ చేసినారు, మీరెవరు అంటే ఇట్లా ప్రియ మొగుడు, మీరెవరు, ఈ నంబర్ ఫస్టే ఒకసారి వచ్చా నేను మాట్లాడితే మాట్లాడలేదు అన్న కట్ చేసి మళ్ళా చేస్తే మాకు మేరీ ఉంది అని చెప్పి అడిగి ఎవరు ఇది అంటే ఇట్లా మా మొగుడు పేరు ఇది మా మొగుడు అంటే అన్న వాళ్ళ భార్య అప్పుడు చెప్తా ఉంది, వాడు కంపెనీలో పనిచేసేవాడు, నా నంబర్ ఎట్లా వేసుకొని తెలియదు, వాడు ఎందుకు వేసుకున్నా అని మళ్ళీ అది రిపీట్ మా మొగుడినే తిడతా ఉంది.
హ్మ్. సరే మీ ఆయనతో ఎవరో ఒకళ్ళతో కాదు చాలా మందితో సంబంధాలున్నాయి.
అయ్యాలకి వాళ్ళ మొగుడు.
నువ్వు ఒకళ్ళని కట్ చేద్దాం అనుకున్నా ఇంకొకళ్ళొస్తారు లైన్‌లోకి.
అవును మేడం, అవును, ఇది నిజం.
ఇప్పుడు మమ్మల్ని మమ్మల్ని ఏం సహాయం చేయమంటున్నావమ్మా?
ఇది ఇప్పుడే కాదు, నేను అడుగుతా ఉండేది ఏమంటే మీరే నంబర్ ఇస్తాను మా మొగుడిది, మా మొగుడికి నంబర్ ఇచ్చిస్తాను, ఇంకా పెట్టుకొని ఫోన్ పెట్టుకో అనేసి మీరు కనిపెట్టండా ఎవరు దగ్గర మాట్లాడుతా ఉన్నాడు అని చేస్తారో చేయండి.
ఇప్పుడు అట్లా కనిపెట్టి వద్దన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు నీ దగ్గర మళ్ళీ అట్నే చెప్తాడు నేను మాట్లాడినని, మళ్ళీ ఇంకోరితో మాట్లాడితే అప్పుడేం చేస్తావు?
నేను ఏం చేయలేదు మేడం, ఏమన్నా చేయాల మీరన్నా పిలిచి ఏమన్నా
ఆయనకు అది అలవాటు అయిపోయింది కదమ్మా, ఒకరు కాకుండా ఒకరు, ఒకరు కాకుండా ఒకరని.
అంటే పెద్దగా ఈ వీళ్ళు ఎవరు పెద్ద మనుషులు మాట్లాడింది కదా ఎవరన్నా.
నువ్వు ఇట్లా పిల్లల్ని వదిలేసి ఇక కనిపెట్టుకుంటూనే ఉంటావా? పిల్లల్ని వదిలేసి ఇట్లా కనిపెట్టుకుంటూనే ఉంటావా ఎవరితో మాట్లాడుతున్నాడు ఏందని?
ఇంకేం చేయాలి మేడం నేను అంటే అదే అట్లా ఏమి లేకుండా మీరన్నా చెప్పండి ఏమో, పెద్ద పెద్ద వాళ్ళు ఏమన్నా చెప్తే కొంచెం మైండ్కి ఏమన్నా వస్తుందేమో, ఇదంతా కరెక్ట్ కాదప్ప అని చెప్తే ఎంతమంది చెప్పి.
సరే పార్వతి, మీరు కాసేపు లైన్‌లో ఉండండమ్మా. మళ్ళీ మాట్లాడతాను మీతో.
సరే.
మౌనిక గారి కేసు మనం స్టడీ చేస్తే ఎట్లా ఉందంటే పాపం నిజంగా ఒక మంచి అమ్మాయి.
అవును.
పెళ్లి చేసుకున్నారు. కాపురం నిలబెట్టుకోవడానికి మాక్సిమం ప్రయత్నిస్తుంది. ఇద్దరు పిల్లల్ని పోషించుకుంటుంది. తనే పని చేసుకొని తనే కుటుంబాన్ని నడిపిస్తుంది. భర్త పరిస్థితి ఏంట్రా బాబు అంటే చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఒక్కగానొక్క కొడుకు, అమ్మా నాన్న చనిపోయారు. పెళ్ళప్పుడే మామగారు లేరు ఈవిడికి. పెళ్ళైన ఒక కొంతకాలం తర్వాత మొన్న ఈ మధ్య రీసెంట్‌గా ఓ 3, 4 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో అత్తగారు చనిపోయారు. పోనీ అన్నదమ్ములు ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళు లేరు. వాళ్ళ తరపున బాబాయ్ వచ్చి కదా పెళ్లి మాటలు మాట్లాడింది.
అవును.
సో, ఇప్పుడు వాళ్ళు కూడా ముసలోళ్ళే అయిపోయి ఉంటారు. వాళ్ళు కూడా పెద్ద పట్టించుకునే అంత స్టేజ్‌లో ఉండరు. వీళ్ళు ఆల్రెడీ 13 ఇయర్స్, 12 ఇయర్స్ పిల్లలు కూడా ఉన్న పరిస్థితి.
అవును.
సో, ఈవిడ ఆల్రెడీ అంత క్యారెక్టర్‌లెస్‌గా భర్త ఉన్నా, కుటుంబాన్ని పట్టించుకోకపోతున్నా, ఎదురు విపరీతమైన డ్రింకర్.
హ్మ్.
ఇలాంటి వ్యక్తి నాకు వద్దురా బాబు అంటారు ఎవరైనా గాని.
అవును.
అయినా తను కావాలంటుందంటే, ఒకటి కుటుంబ వ్యవస్థకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, భర్త అనేవాడు ఉండాలి పిల్లలకి, తనకి తండ్రిగా, పిల్లలకి తండ్రిగా, తనకి భర్తగా ఉండాలి సొసైటీలో అన్న ఒక అవసరంతోటి. నెక్స్ట్ ఈ అమ్మాయికి ఎవరు లేరు. అమ్మ రీసెంట్‌గా చనిపోయిందా, నాన్న ముసలోడు, అక్కా చెల్లి ఏమో ఆళ్ళు సింగిల్‌గా ఉంటారు.
అవును.
ఇవంతా ఒక డిప్రెషన్‌కి తీసుకెళ్తూ ఉంటాయి. ఒక వ్యక్తి భర్త అనే క్యారెక్టర్ కరెక్ట్‌గా ఉండుంటే ఈవిడది అద్భుతమైన లైఫ్.
అవును.
ఎందుకంటే వెనకాల హెరాస్మెంట్ చేసేవాళ్ళు ఎవరూ లేరు. ఈవిడ ఒక 10,000 సంపాదించుకుంటుంది, ఆయన ఒక 10,000 తీసుకొచ్చాడు అంటే ఇద్దరు పిల్లల్ని హ్యాపీగా నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటూ వీళ్ళ అక్కా చెల్లెల్ని వీళ్ళకి కూడా వీళ్ళు సపోర్ట్ చేయొచ్చు.
ఆ!
ఎందుకంటే వీళ్ళకంటూ ఒక కుటుంబం లేదు, ఉన్నదే వీళ్ళ నలుగురు కాబట్టి వీళ్ళు కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా రిలేటివ్స్‌గా కన్వర్ట్ అవుతారు. వాళ్ళ నాన్న చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఆ సీనే లేదు. అతనికి చెప్పేవాళ్ళు ఎవ్వడూ లేకపోవడం వల్ల భార్య అంటే ఒక చులకన, లెక్కలేనితనం. అది ఎంతలా అయిపోయిందంటే నేను ఏం చేసినా ఈ అమ్మాయి నన్ను వదలదు, నా మీద ఏ కేసులు వెయ్యదు, నాకు చెప్పేవాళ్ళు ఎవడూ లేడు, నేనే ఇక రాజుని, నేనే మొండోడిని, నేను ఏదన్నా చేసుకొని తిరుగుతాను అన్న ఒక పొజిషన్లో ఉన్న వ్యక్తి.
హ్మ్.
నిజంగా అది నిస్సహాయ స్థితి. ఇప్పుడు ఈవిడికి అమ్మ నువ్వు లీగల్గా వెళ్ళిపో అమ్మా, అతను అంతు తేల్చేసే అటు ఇటు ఇటు అంటానికి ఏమీ లే. ఎందుకంటే ఈవిడంటూ లీగల్గా వెళితే పని వదిలేసుకొని తిరగాలి.
హ్మ్. అవును.
నెక్స్ట్ ఒకవేళ తిరిగింది అయినా కానీ ఓపిక పెట్టుకొని అంటే అక్కడ ఏమీ లేదు. ఆస్తులున్నాయా? లేవు. ఉన్నా ఏదైనా ఒకటి ఉన్నా పిల్లలకు వస్తాయి. ఈయన ఏమైనా సంపాదించాడా? లేదు. ఈయన చేస్తున్న పని ఏంటి? బాగా తాగడం, గాలికి తిరగడం, ఎక్కడ ఏ అమ్మాయి దొరికిద్దా అని గేలం వేయడం. పోనీ ఈ అమ్మాయితో అక్రమ సంబంధం ఉందండి, ఈ అమ్మాయిని కట్ చేయండి అంటే మన వాళ్ళు వెళ్ళి మన టీమో మన వాళ్ళు ఏదో ఒక ప్రొసీడింగ్స్ నడిపించి మనం ఆ అమ్మాయిని కౌన్సిలింగ్ ఇచ్చి కట్ చేయడం ఏదో ఒకటి చేస్తాం. ఆ అమ్మాయే కాదు కదా, 20 రోజులు ఒక అమ్మాయితో వెళ్ళిపోయాడు, రీసెంట్గా ఇంకో అమ్మాయితో మాట్లాడుతున్నాడు.
అవును.
ఎదురు ఈయనే ఒక కండిషన్ పెడుతున్నారు, నేను ఒక అమ్మాయిని తెస్తాను, మన మీ ముగ్గురితో పాటు ఆవిడ కూడా ఉంటుంది, ఇంకొక గుప్పుడు బియ్యమే కదా ఎక్స్ట్రా ఉండేదని అని విడ్డూరంగా మాట్లాడుతున్నాడు.
తెచ్చుకుంటే ఒప్పుకోవాలంట. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా తీసుకొస్తాడు అనుకుందాం, సరే యాక్సెప్ట్ చేయిద్దాం. మళ్ళీ ఇంకో ఐదో అమ్మాయి, ఆరో అమ్మాయి, ఏడో అమ్మాయి ఇలా వస్తానే ఉంటారు కదా, లెక్కే లేదు ఇక్కడ.
హ్మ్.
సో ఇతనికి ఆల్రెడీ ఒక టైప్ ఆఫ్ మొండితనం వచ్చేసింది. ఇలాంటి వ్యక్తిని ఈవిడ ఏం చేయాలి అంటే మేబీ ఇంకో కొన్ని రోజులు అట్లా నడిపించడం. ఎందుకంటే లీగల్గా వెళ్ళినా అతని మీద పెద్దగా యూజే లేదు. ఒక పనికి మాలిన వ్యక్తి, ఇక ఇంట్లో ఒక వస్తువు ఉన్నట్లే అతన్ని ట్రీట్ చేసుకోవాలి తప్ప ఫోటో ఫ్రేమ్ కోసం ఉంచుకోవాల్సిందే అతన్ని. అతను మారిపోవాలి, మంచోడైపోవాలి, చెడు పద్ధతులన్నీ మారిపోవాలంటే అది అతని సహజ లక్షణం. అతని క్యారెక్టర్లెస్ అనేది ఏదో ఒక ఇప్పుడు డ్రింక్ అనుకోండి, చెడు అలవాటు అయ్యింది, కట్ చేయించడానికి రిహాబిలిటేషన్ సెంటర్స్కో వేటికో తీసుకెళ్తాం.
అవును.
అమ్మాయిలకి లైన్ వేయడాలు ఇవన్నీ అంటే కొవ్వున్నంతకాలం ఇలాగే చేస్తాడు. ఒళ్ళు కొవ్వెక్కి చేసే పనులు కదా ఇవన్నీ. పోనీ ఇదేమన్నా ఒక్క అమ్మాయితో జరుగుతున్న వ్యవహారమా? ఎవరు దొరికితే వాళ్ళు. మరి అంత ఖాళీగా అక్కడ అమ్మాయిలు ఎట్ట దొరుకుతున్నారు? ఈయనకున్న టాలెంట్కి ఈయన నోరు తెరిస్తేనే ఏరియా అంతా గబ్బు కొడుతుంది. ఎందుకంటే ఎడిక్ట్, డ్రింక్ అంత ఆల్కహాలిక్గా ఉన్న వ్యక్తిని వాళ్ళెంత ఖాళీగా ఉన్నారో, వాళ్ళెంత నిస్సహాయ స్థితుల్లో ఉన్నారు.
అవును.
ఇక్కడ ఒక అమ్మాయి గురించి మనం మాట్లాడితే ఆల్రెడీ అమ్మాయికి మ్యారేజ్ అయింది, భర్త ఉన్నాడు.
హ్మ్.
మరి ఈయనెంత అందగాడో ఆవిడ పడిపోవడానికి. మా ఆయనకు ఎందుకు ఫోను చేస్తారు అని అడుగుతుంది తప్ప, మీ ఆయన నాకెందుకు ఫోను చేయాలి? ఇంకోసారి నేను మాట్లాడనండి అంటే ఈవిడ కొంచెం ధైర్యంగా ఉంటదిగా.
అవును.
నువ్వెంత మీ ఆయనెంత అని ఎదురు రివర్స్ అవుతుందే తప్ప, ఆవిడకి ఆవిడ కంట్రోల్ అవ్వడానికి చూడట్ల. సో, ఇవంతా ఎట్లా ఉందంటే పోనీ ఈవిడేమన్నా గయ్యాళి అంటే మనకున్న సీనియారిటీకి మనం ఎస్టిమేట్ చేయొచ్చండి. ఈవిడ ఆల్రెడీ నిస్సహాయ స్థితిలోనే ఉంది. అతను ఈవిడ నిజంగా గయ్యాళైతే అతన్ని వదిలేసి ఒక నిమిషం పని. అతను ఏమీ చేయలేడు. ఈవిడే వదిలేసిందే అనుకోండి. ఏహే! ఇట్లాంటి వ్యక్తి నాకు అవసరంలా. ఒక రూపాయి సంపాదన లేదు. పిల్లల్ని, భార్యని పట్టించుకోవడం లేదు. ఒక్కరోజు తీసుకొచ్చి తిండి పెట్టింది లేదు. ఇంకెదురు నాకు భర్త ఉండాలి కాబట్టి అని ఆవిడ పెద్ద మనుషుల పంచాయతీ పెట్టుకొని లాక్కొస్తే వచ్చి ఉండి ఎదురు కండిషన్‌లు పెడుతున్నాడు. నేను ఇంకా అమ్మాయిల్ని తీసుకొస్తానని.
హ్మ్.
సో, ఇట్లాంటి వ్యక్తిని వదిలించుకోవడం ఈవిడ గయ్యాళి అయితే చాలా ఈజీ ప్రాసెస్. అర్థమవుతుందా? అలాగే అతను వదిలేయాలన్నా వదిలేయొచ్చు. అతను ఏంటంటే ఒక ఈవిడని వదిలించుకోవడం కుదరక ఒకటి. ఈవిడ పరిస్థితి ఏంటంటే అతని మీద ఎటువంటి కేసులు వేయదు. అతన్ని వదిలించుకోలేదు. సో, ఈవిడ నా మీద ఏ కేసులు వేయలేదనే మొండితనంతో అతను బిహేవ్ చేస్తున్న విధానం ఇదంతా. సో, ఇప్పుడు ఈవిడకున్న ఆప్షన్స్ ఏంటి? ఏం చేస్తే బెటరు? వాళ్ళ ఆయన ఎలా మారతాడు? ఎవ్వరూ గూడా అతని బ్రెయిన్‌లోకెళ్ళిపోయి, అతని బ్రెయిన్‌లో ఉన్న మురికంతా క్లీన్ చేసేసి, తాగుడు తాగొద్దని కౌన్సెలింగ్ ఇచ్చేసి, అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దని కౌన్సెలింగ్ ఇవ్వడం ఇవంతా జరిగే పనైతే కాదు. ఎందుకంటే అది మనిషిలో ఉన్న సహజ లక్షణం. వాళ్ళ ఆరోగ్యం డ్యామేజ్ అయ్యి మారాలి. అవతల వ్యక్తి మీద ప్రేమ పెరిగి మారాలి. కుటుంబం అరే నేను అనే ఒక జ్ఞానం వచ్చిన రోజు మారాలి. వాళ్ళకి వాళ్ళు రియలైజ్ అయ్యి మారితే తప్ప ఏ ఎడిక్షన్ ఉన్న వ్యక్తిని కూడా మనం మార్పించటం కుదరదు. మనం రిహాబిలిటేషన్‌కి తీసుకెళ్తే ఆ 6 మంత్స్, ఆ 1 ఇయర్ మళ్ళీ ఇంటికొచ్చారా అదే ప్రాసెస్, అదే వ్యవహారం. ఇక వాళ్ళ తలరాతను మార్చాలంటే వాళ్ళ వల్లే తప్ప ఎవడి వల్ల కాదు. ఈవిడకున్న ఆప్షన్ ఏంటంటే అలాంటి వ్యక్తితో ఉండాలా? వద్దా? ఎందుకంటే ఏదైనా లీగల్‌గా ప్రొసీడ్ అవ్వాలి అన్నా కూడా ఏమీ లేదు అక్కడ ఫైట్ చేయడానికి. వచ్చి జైల్‌లో అన్నా కూర్చుంటాడు. అలాంటి వ్యక్తి మీద కేసులేసుకొని ఏం చేసుకుంటది? ఇక అతని మనాన అతన్ని వదిలేయడం, లేదా అలా ఉన్నా నోరు మూసుకొని సర్దుకోవడం. ఈ 2 ఆప్షన్సే ఈవిడకున్నాయి.
హ్మ్.
సో, ఇప్పుడు ఈవిడేమంటుందంటే మన షోలు అవన్నీ రెగ్యులర్‌గా చూసి, అరే! కౌన్సెలింగ్ ఏదన్నా ఇస్తే ఇతను మారతాడేమో అని.
మారతాడేమో.
మేబీ అంతవరకు మనం హెల్ప్ చేయొచ్చు. అది మాట. పార్వతి గారు.
చెప్పండి.
అమ్మ మీరు ఇప్పటిదాకా విన్నారు కదా! సో, మీ పరిస్థితి అది.
మేడం.
మీరు లీగల్‌గా వెళ్ళరు అన్న ఒక ధీమాతో మీ ఆయన అంత మొండిగా తయారయ్యాడు.
ఆయనే చెప్తాడు, నీకు గమ్మున నాయకుతో తోడుకుపోయి నోటీస్ తీసి విడాకులు ఇచ్చిస్తాను అన్నా.
ఆ! నువ్వు ఏ కేసులు వెయ్యవు అన్న ధీమాతో ఎదురు అతనే నిన్ను బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడమ్మా. డైవర్స్ ఇస్తారు. ఏం చేసుకుంటావో చేసుకో. లాయర్ ద్వారా నోటీస్ పంపిస్తాను అని. ఇవన్నీ చిల్లర మాటలు. నువ్వు అసలు అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ అలాంటి సిట్యుయేషనే వస్తే అంటే అతనే లాయర్ ద్వారా నోటీస్ పంపించినా, అతనే కోర్ట్‌లో డైవర్స్ కేస్ ఫైల్ చేసినా, అప్పటిదాకా చేతులు కట్టుకో
అవంతా చేసేలేదులే మేడం.
ఆయన.
అసలు చెయ్యడమ్మా, చెప్తున్నాను విను, అనటం వరకే.
కేసులు.
నువ్వు కేసులెయ్యవు, ఆయన కేసులెయ్యడు. మర్చిపోండి ఆ సంగతి. అయినా ఆయన బెదిరిస్తున్నాడు కదా! అప్పుడు నువ్వు కూడాను నేను పోలీస్ స్టేషన్‌కెళ్ళి కేసు పెట్టానంటే నిన్ను జీవితకాలం జైల్లో ఏస్తారు. నెల నెల భరణం కట్టాలి.
అయ్యో అంటాడు మేడం, అంటాడు పదా వేస్తు నన్నే ఇట్లా ఈడ్చుకొని పోతాడు పదా చెట్టు పోలీస్ స్టేషన్ లో, నేను ఆడైనా ఉంటాను, నాకు ఇష్టం లేదు అని అంటాడు.
అదేనమ్మా, అతనే ఒక నిమిషం వినండమ్మా మీరు కాసేపు సైలెంట్‌గా.
సరే మేడం. సరే మేడం.
అతను అనటం కాదు, మీరు అనాలి. అతను అనటం ఎట్లా ఉందంటే నువ్వు వెయ్యవు కాబట్టి నిన్ను లాక్కొనొస్తున్నాడు. రా కావాలంటే వెయ్యి, నేను ఏయించుకుంటాను, నేను జైలుకెళ్తాను అని. నువ్వు ఏసిన రోజు కదా అతనికి భయం స్టార్ట్ అవుతది. అరే! ఈ అమ్మాయి కేసు వేస్తది అన్న ఒక భయం ఆయనకుండాలి అంటే, అలా ఈసారి లాక్కెళ్ళినప్పుడు వేసి పడేయి. కంప్లెయింట్ ఇవ్వడం వేరు, కేసు బుక్ చేయడం వేరమ్మా. ఒక కంప్లెయింట్ ఇచ్చావనుకో, ఇప్పుడు మా స్టేజ్ మీద అతన్ని పిలిపించి కౌన్సెలింగ్ ఇవ్వండి అని ఎలా అడుగుతున్నావో, పోలీసులు 4 పీకి కౌన్సెలింగ్ ఇస్తారు ఇట్లాంటి వ్యక్తికి. అర్థమవుతుందా? ఈసారి అలా అన్నాడనుకో, నువ్వే ముందెళ్ళిపోయి అలాగా ఓకే రారా బాబు అని చెప్పి తీసుకొనెళ్ళి కౌన్సెలింగ్ కోసం నువ్వు ఒక కంప్లెయింట్ ఇస్తే ఈడ్చి కొట్టి 4 కౌన్సెలింగ్స్ ఇస్తారు అతనికి.
అర్థమైంది.
అప్పుడు ఈ అక్రమ సంబంధాల పంచాయతీలు, ఈ గోంగూరలు ఇవన్నీ బయటకొస్తాయి. అర్థమవుతుందా? అలాగే అతను నోటీస్ ఏదైనా పంపించినా, అతను డైవర్స్ కేసు ఏదైనా వేసినా, అప్పుడు కూడా నువ్వు పోలీస్ స్టేషన్ కంప్లెయింట్‌కి వెళ్ళు. అతను సైలెంట్‌గా ఉండి ఇలాగే ఉంటే వదిలిపడే అలా ఉంటాడు, ఉండని. ఇంట్లో ఏదో ఉన్నాడు, తిరుగుతున్నాడు, ఎళ్తున్నాడు అనుకో. ఒకవేళ అతన్ని కంట్రోల్ చేయాలి అంటే మేమేం చేయగలమో కౌన్సెలింగ్‌కి మేము ట్రై చేయాల్సిన విధానం ట్రై చేస్తామమ్మా. మీరు ట్రై చేయాల్సిందేంటంటే పోలీస్ స్టేషన్ కంప్లెయింట్ వరకు వెళ్ళండి. కేసులేం పెట్టొద్దు అతని మీద. కౌన్సెలింగ్ కావాలి.
నేను ఇప్పుడు కంప్లైంట్ కూడా ఇచ్చాను, ఈ వీళ్ళు వెళ్ళిపోయింటారు కదా అప్పుడు, కానీ వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు మేడం. మీరు పిలుచుకోరండా మేము
అమ్మా నువ్విచ్చిన కంప్లెయింటు మీ ఆయన మిస్ అయ్యాడు, కనిపించలేదు, ఇంట్లో నుంచి ఎళ్ళిపోయాడు, ఎతికి పెట్టండి అని. ఇప్పుడు నేను చెప్తున్న కంప్లెయింటు ఇదిగోండి ఈ రకంగా ఈడ్చుకొచ్చి బయటికి లాక్కెళ్ళి తంతున్నాడండి, అక్రమ సంబంధాలు పెట్టుకొని రోజు హింసిస్తున్నాడు, విడాకులు ఇస్తానంటున్నాడు, ఇల్లు పట్టించుకోవట్లేదు, నేను తెచ్చిన రూపాయి కూడా తాగుడికి వాడేస్తున్నాడు, రోజు కొడుతున్నాడు, నేను కష్టం పడలేకపోతున్నాను, ఈయనకి నాలుగు పీకండి అని చెప్పి ఇవ్వు.
వేరే. సరే మేడం.
అప్పుడు వాళ్ళు పోలీసులు యాక్షన్ తీసుకుంటారు. ఈలోపు మా తరపు నుంచి మేమేం చేయగలమో అది చేస్తాం నాన్న, నీకు మళ్ళీ ఫోన్ చేసి.
వాళ్ళ మా ఆయనకి ఫోన్ అంతా ఇచ్చేదే మేడం.
అదే నేను చెప్తామమ్మా, మా వాళ్ళు చెప్తారు మళ్ళీ మీకు. సరేనా?
సరే మేడం.
జాగ్రత్తమ్మా. సో, యాక్చువల్‌గా ఈవిడ పార్వతి గారు ఎటువంటి కేసులు వెయ్యరు అన్న ధీమాతోటి అతనేం చేస్తున్నాడంటే, అతనే రమ్మని చెప్పు, రా కావాలంటే కేసులేసుకొని నేను జైలుకెళ్ళి కూర్చుంటాను అనటం. వేసినప్పుడు తెలుస్తది అసలు వ్యవహారం ఎలా ఉంటది అని.
అవును.
అట్లాంటప్పుడు వీళ్ళు కొంచెం డేర్ స్టెప్ వేయాలి. ఎందుకంటే అతనికి చెప్పడానికి ఎవరు లేరు. ఆవిడ ఉద్దేశం ఏంటంటే మనం పిలిచి కౌన్సెలింగ్ ఇస్తాం, ఆ తాగుడు మానిపిస్తాము అన్న ఒక వ్యవహారం.
మారతాడేమో అని.
సో, ఇవి అక్కడి నుంచి పిలిపించి బెంగుళూరు నుంచి ఇవన్నీ చేయడం అనేది ఎంతవరకు మన టీమ్ డెసిషన్ తీసుకుంటారు. రిమైనింగ్ లీగల్ ప్రొసీడింగ్స్‌లో ఈవిడ ఒకసారి పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి ఒక్క కంప్లెయింట్ అంటూ ఫైల్ చేస్తే వాళ్ళు కొంచెం స్ట్రాంగ్‌గానే కౌన్సెలింగ్ ఇస్తారు. ఎందుకంటే ఇతని క్యారెక్టర్ అంతా కనిపించేస్తుంది. ఫుల్ డ్రింకరు, ఇల్లు పట్టించుకోడు, భార్య పిల్లలకు రూపాయి ఖర్చు పెట్టడు, వెనకాల ఎవ్వడూ లేడు పట్టించుకోవడానికి, అమ్మ, నాన్న, అన్న, తమ్ములు ఎవ్వరు. ఇక గాలి తిరుగులు తిరుగుతూ ఈయన ఫోన్ రికార్డ్స్ తీస్తే ఒక 20 మంది అమ్మాయిలు బయటపడతారు. ఇప్పుడు ఈవిడ చెప్తున్న దాని ప్రకారం.
హ్మ్.
సో, ఈ సిట్యుయేషన్ ఉన్న వ్యక్తికి కాస్త వాత పెట్టాల్సిందే ఆవిడ. కానీ ఈవిడకి ఎనకాల బ్యాక్‌గ్రౌండ్ ఎవరో ప్రాపర్‌గా లేకపోవడం, భర్త అనేవాడు ఉండాలి, ఆయనే దేవుడు అన్న ఒక ఫీలింగ్ మంచిదే. అలా ఉండే నిలబెట్టుకోవాలి. ఈవిడ వాల్యూ ఆయనకి తెలిస్తే మంచి కుటుంబం ఇది.
ఆ!
ఈవిడ వాల్యూ ఆయనకి తెలియట్ల. ఇద్దరు పిల్లలు, ఈ అమ్మాయి జీవితం నాశనం అయిపోద్ది. నా ఒక్కడి పొగరు వల్ల, నా ఒక్కడి చెడు అలవాట్ల వల్ల అన్న జ్ఞానం ఏ మగాడికన్నా ఉంటే 90% కుటుంబాలు బాగుపడతాయండి. వాళ్ళు ఏంటంటే ఒకటి తాగుడు కంట్రోల్ చేసుకోలేక, ఇంకొకటి నేనే మగాడిని, నేనే ఏమన్నా చేయగలను అని. ఈ పొగరు తక్కువగా ఎవరికి ఉంటదంటే అమ్మాయిలు కేసులేస్తా ఉంటారు.
హ్మ్.
కోర్టులకు పోలీస్ స్టేషన్‌కి వెళ్తే తోలు తీస్తార్రా బాబు. ఎందుకు? వాళ్ళ వెనకాల బ్యాక్‌గ్రౌండ్ అంతా బావుంటది. తల్లిదండ్రులు ఉంటారు, చెప్పేవాళ్ళు ఉంటారు. అతను ఒక్కడి మీదే కేసు కాదు, ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద పడుతది కాబట్టి వాళ్ళు కొంత కంట్రోల్ అవుతారు. ఇలా బ్యాక్‌గ్రౌండ్ ఎవరు లేని వాళ్ళు ఎట్లా ఉంటదంటే మొండితనం.
హ్మ్.
ఇక్కడుంటే ఇక్కడ ఉంటాడు, బెంగుళూరు ఉంటే బెంగుళూరు ఉంటాడు, లేకపోతే వేరే వేరే స్టేట్ వెళ్ళిపోతాడు. వెతుక్కోలేదు కదా ఈ అమ్మాయి. చుట్టాలు, రిలేటివ్స్ వీళ్ళంతా ఎక్కువ ఉంటే వాళ్ళ ద్వారా పట్టుకోవచ్చు.
అవును.
అమ్మా నాన్న ఎవడు లేడు, రాడు మళ్ళీ వెనక్కి అనే ఒక భయంతో భర్త ఉండాలి అని ఆవిడ ఆలోచిస్తుంది. ఖచ్చితంగా ఈవిడ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే చాలా కనీసం అతనికి స్ట్రాంగ్‌గా ఓ దెబ్బ పడి ఒక కౌన్సిలింగ్ నడిస్తే బెటర్. మేబీ పోలీసులు కొట్టరు కానీ కౌన్సిలింగ్‌లో ఎక్కడా కొట్టరు. కౌన్సిలింగ్ ప్రొసీడింగ్స్‌లో పోలీస్ స్టేషన్ దాకా వెళితే ఈవిడ వాల్యూ ఏంటో అతనికి తెలుస్తదనేది నా ఉద్దేశం. మేబీ అలా వెళ్దాం. మన టీం ఏం చేయగలరో చేస్తారు.
ఓకేనండి. బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you.
Thank you. సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.